ఏబదినాల్గవ సర్గము. రావణుడు సీతాదేవితో లంకకు చేరుట, ఆమెను అచట రాక్షస స్త్రీల రక్షణలో నుంచుట, పిమ్మట అతడు ఎనిమిది మంది రాక్షస యోధులను దండకారణ్యమునకు పంపుట. రావణుని చేతిలో అపహరణకు గురియైన సీతాదేవికి ఆమెను ఆదుకునువారు ఎవ్వరునూ కానరారేరి. కాని ఇంతలో ఒక పర్వతశిఖరముపై ఐదుగురు వానర ప్రముఖులు ఆమె కంటబడిరి. అంతట ఒప్పుల కుప్పయైన ఆ విశాలాక్షి బంగారు కాంతులీను పట్టుత్తరీయపు కొంగున మంగళకరములైన తన ఆభరణములను కొన్నింటిని మూటగట్టి వారి మధ్య పడునట్లుగా వదిలెను. ఒకవేళ Sriram వారికడకు వచ్చుటయే తటస్థించినచో ఈ సొమ్ములను గుర్తుగానిచ్చి తన అపహరణ విషయమును వారు ఆయనకు తెలుపుదరని భావించి ఆమె ఆ విధముగా చేసెను. సీతాదేవి తన ఆభరణములను వస్త్రమున మూటగట్టి పడవేసిన విషయమును లంకకు వెళ్ళెడి తొందరలో. రావణుని సంభ్రమమునకు కారణములు రెండు. ఒకటి, తాను సీతాదేవిని అపహరించుకుని వెళ్ళుచున్న విషయము తెలిసి రాముడు తనను ఎక్కడ వెంటాడునో అనుభయము. రెండు, లంకకు త్వరగా చేరవలయునను ఆరాటము. రావణుడు గమనింపనేలేదు. దూరముగానున్న వస్తువులనుగాని వ్యక్తులనుగాని స్పష్టముగా చూడగల ఆవానర ప్రముఖులు రామ రామ అని బిగ్గరగా విలపించుచున్న విశాలనేత్రయగు ఆ సీతాదేవిని దేవతలవలె రెప్పలార్పక చూచిరి. విలపించుచున్న సీతాదేవిని దీసికొని ఆ రాక్షసరాజు ఆకాశమార్గమున పంపాసరస్సును దాటి లంకవైపుగా తన ప్రయాణమును కొనసాగించెను. తీక్ష్ణమైన కోరలుగల మహావిష సర్పమును ఒడిలోనికి చేర్చుకునినట్లు తన పాలిటి మృత్యువైన సీతాదేవిని దీసికొని రావణుడు మిక్కిలి సంతోషముతో పంచవటి ఆశ్రమము నుండి చాలా దూరము వరకు పయనించియుండుటచే ఇంక రాముని భయము తొలగిపోయినది అను ధీమాతో రావణుడు సంతోషపడెను. పయనించుచుండెను. అతడు అంతరిక్ష మార్గమున అరణ్యములను, నదులను, కొండలను, సరస్సులను ధనుస్సు నుండి వదలిన బాణమువలె అతివేగముగా దాటుచూ పయనింపసాగెను. తిమింగిలములకును మొసళ్లకును నెలవు, నదులకు గమ్యస్థానము, జలములకు నిధి అయిన అపారసాగరమును జేరి అతడు దానిని దాటెను. రావణుడు సీతాదేవిని అపహరించుకుని వచ్చుట చూచి సముద్రుడు మిక్కిలి క్షోభపడెను. తరంగములు సుడులుదిరిగెను. అందలి మత్స్యములు మహాసర్పములు భయముతో లోపల దాగికొనెను. అంతరిక్షమున విహరించెడి చారణులు సిద్ధులు సీతాపహరణ దృశ్యమును జూచి ఇది రావణునకు చరమగీతమును పాడును అని తమలో తాము అనుకునిరి. సీతాదేవి రావణుని నుండి తప్పించుకొనుటకు పెనగులాడుచుండెను. అయినను అతడు తన పాలిటి మృత్యువైన ఆ వైదేహిని అంకమున జేర్చుకుని లంకానగరమున ప్రవేశించెను.
చక్కగా బార్లు తీరియున్న వీధులుగల లంకాపురికి చేరి జనులతో కిటకిటలాడుచున్న పెక్కు కక్షలుగల తన అంతఃపురమున అతడు ప్రవేశించెను. నల్లని నేత్రాంతములు గలది, శోకమోహములచే నిస్పృహకు లోనయున్నది అగు సీతను మయుడు మాయాస్త్రీనివలె రావణుడు అంతఃపురమున ఉంచెను. నా అనుమతి లేకుండా ఏ పురుషుడుగాని స్త్రీగాని ఈమెను చూడరాదు అని దశగ్రీవుడు పిశాచములవలె వికృతాకారములుగల అచటి రాక్షస స్త్రీలను ఆదేశించెను. ముత్యములను, మణులను కూర్చిన హారములను, బంగారు నగలను, పట్టు పీతాంబరములను, ఇంకను ఆమె కోరుకునిన వస్తువులను అన్నింటినీ నాకు ఇచ్చిన రీతిగనే ఆమెకును ఒసంగుడు. మీలో ఎవ్వరైనను తెలిసిగాని తెలియకగాని ఈ వైదేహిని గూర్చి ఏదైననొక అప్రియవచనమును పలికినచో వారి ప్రాణములు మిగులవు. పరాక్రమశాలి అయిన రావణుడు ఆ రాక్షస స్త్రీలను అట్లు ఆదేశించి ఆ అంతఃపురము నుండి వెలుపలికి వచ్చి ఇక చేయవలసిదేమి అని ఆలోచింపసాగెను. ఇంతలో మాంసభక్షకులు మహావీరులు అయిన ఎనిమిది మంది రాక్షసులు ఆయనకు కనబడిరి. బ్రహ్మ నుండి వరములను పొంది బలగర్వితుడైయున్న ఆ రావణుడు ఆ రాక్షసుల బలపరాక్రమములను మెచ్చుకొనుచు వారితో ఇట్లనెను: ఓ యోధులారా, మీరు సాయుధులై వెంటనే జనస్థానమునకు వెళ్ళుడు. ఇదివరలో అది ఖరుని అధీనములో నుండెను. అచటి మనవారు అందరునూ హతులేరి. ప్రస్తుతము అది శూన్యముగానున్నది. మీరు పూర్తిగా భయమును వీడి నిర్భయముగా మీ బలపౌరుషములను నమ్ముకుని మహాయోధులైన మీరు రక్షణ విషయమున ఎమరుపాటులేక ఆ శూన్యారణ్యమున నివసింపుడు. నేను ఇదివరలో ఆ జనస్థాన దండకారణ్య రక్షణకై ఖరదూషణాదులతో గూడిన మహాసైన్యమును అచట నిలిపితిని. వారందరునూ యుద్ధమున శ్రీరాముని బాణములచే నిహతులైరి. ఆ అపజయము నన్ను వేధించుచున్నది. నాలో ధైర్యము సడలి క్రోధము పెరుగుచున్నది. ఆ కారణమున నాకు రామునిపై తీరని బద్ధవైరము ఏర్పడినది. ఆ శత్రువుపై పగదీర్చుకొనుటకు తపనపడుచున్నాను. రణరంగమున అతనిని రూపుమాపెడి వరకును నాకు నిద్రపట్టదు. ఖరదూషణాది రాక్షసులను వధించిన ఆ రాముని ఇప్పుడే హతమార్చి నిర్ధనుడు నిధిని పొందినంతగా తృప్తి పడెదను. మీరు జనస్థానమున నివసించుచు రాముని కదలికలను గూర్చియు ఆయన ప్రయత్నములను గురించియు పూర్తి సమాచారమును ఎప్పటికప్పుడు నాకు తెలియజేయుచుండుడు. నిశాచరులైన మీరు అందరును అచటికి జాగ్రత్తగా వెళ్ళవలెను. రాముని వధించుటకై మీరు నిరంతరము ప్రయత్నించుచుండవలెను. రణరంగమున పెక్కు సందర్భములలో మీరు ప్రదర్శించిన బల పరాక్రమములను గూర్చి నేను ఎరుగుదును. అందువలననే ఆదండకారణ్యమునకు మిమ్ములను పంపుచున్నాను. రావణుడు పలికిన ప్రశంసావచనములను వినిన పిమ్మట ఆ ఎనిమిది మంది రాక్షసయోధులను అతనికి నమస్కరించిరి. తమకు అప్పగించిన ఘనకార్యమును సాధించుటకై లంకను వీడి అందరును కలిసి ఇతరులెవరునూ తమను గమనింపలేనంత వేగముతో జనస్థానమునకు బయలుదేరిరి. సీతాదేవిని జూచి కామవికారములకు లోనైన రావణుడు ఆమెను అపహరించుకుని వచ్చి లంకానగరమున రాక్షస స్త్రీల రక్షణలోనుంచి మిగుల సంతుష్టుడయ్యెను. మహావీరుడైన శ్రీరామునితో బద్ధవైరము ఏర్పడినప్పటికిని మోహ అజ్ఞాన వశమున అతడు పొంగిపోయెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది ఏబది నాల్గవ సర్గము.